చూసారా మా గార్డెన్ ఎలా ఉందో? ఆఫ్టర్ సిక్స్ వీక్స్ ఇండియా వెళ్ళాము మేము జూన్లో. వచ్చిన తర్వాత ఇలా ఉంది. ఇదిగోండి మా ఏషియన్ పేర్ అప్డేట్. అయితే ఇండియాలో ఉన్నప్పుడు అస్సలు ఇక్కడ చాలా డ్రౌట్, అస్సలు వర్షాలు లేవంట. సో వర్షాలు లేకపోయేసరికి అసలు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ వీక్స్ అలా ఫుల్ ఎండలు. సో నీళ్లు పట్టలేదు కదా. తర్వాత ఆల్ ఆఫ్ ఏ సడన్ చాలా వర్షం పడిందంట. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా పడుతూనే ఉన్నాయి వర్షాలు. సో ఏమవుతాయంటే ఈ పేర్స్ అలా చాలా రోజులు నీళ్లు లేక ఒకేసారి ఎక్కువ వాటర్ తీసుకుందనుకో ఈ ప్లాంట్, వర్షం పడింది కదా, ఇప్పుడు ఏమవుతుందంటే క్రాక్స్ వచ్చేస్తాయి. ఇదిగోండి చూడండి, ఇలా క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. చాలా వాటికి వచ్చాయి చూడండి, క్రాక్స్ వచ్చేసి ఇంక ఇవి పనికి రావన్నమాట. మెల్లిగా మెల్లి మెల్లి కుళ్ళి కుళ్ళిపోతూ ఉంటాయి. చూడండి కొన్ని కింద పడేసాను ఇప్పుడే, క్రాక్స్ వచ్చినవన్నీ ఇలా కుళ్ళిపోతాయి అన్నమాట. సో చాలా వాటికి క్రాక్స్ వచ్చాయి. కొన్ని ఏమో చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది బాగుంది, ఇది బాగుంది. ఇవి రౌండ్గా యాపిల్స్లా ఉంటాయి కానీ పేర్స్, ఏషియన్ పేర్స్ అన్నమాట ఇవి. సో ఇవన్నీ చూడండి, చాలా కొన్ని క్రాక్స్ కూడా ఉన్నాయి. ఇంకా పైవన్నీ తీపిచ్చాలి, అవి నాకు అందట్లేదు. చాలా బాగుంటాయి ఇవి పేర్స్, యాపిల్స్ లానే ఉంటాయి సేమ్ రౌండ్గా ముజ్జిగా, కానీ <laughs> పేర్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఈ క్రాక్స్ వచ్చినాయని తీసి ఇంకా పడేయాలి. మా బన్నీ చూడండి కింద పడేసిన పేర్స్ అని తినేస్తుంది. సో ఇది ఏషియన్ పేర్ అప్డేట్. పైకి వెళ్తుంది, కట్ చేసేయాలి. మరి పైకి వెళ్ళనిస్తే మనం కట్ చేసుకోవడానికి ఇంకొకరిని హైర్ చేసుకోవాల్సి వస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి, చాలా జ్యూసీ, చాలా టేస్టీగా ఉంటాయి. అంటే మనకి కాస్ట్కోలో అలా దొరికే పేర్స్ కాదు ఇవి, ఇవి ఏషియన్ పేర్స్. ఇవి చాలా జ్యూసీ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో.